Hi hello welcome to Sasi TV. నేను మీ ప్రశాంత్. సో గత మనం వారం రోజుల నుంచి చూసుకుంటే కనుక వర్షాలు అయితే చాలా బీభత్సంగా అయితే కొడుతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే చాలా మంది అయితే నష్టపోయారు. అంటే ప్రాణ నష్టం కానివ్వండి, అదే విధంగా ఇండ్ల నష్టం కానివ్వండి, పంట నష్టం కానివ్వండి, చాలా రోడ్డు సమస్యలు, ఇలా చాలా సమస్యలు అయితే మనం చూస్తూ ఉన్నాము. అయితే ఈ సమస్యలలో చాలా మంది ఇండ్లల్లో కూడా అసలు ఇక్కడ వరకే మునిగిపోవాల్సిన పరిస్థితి, అంటే మోకాళ్ళ వరకే అసలు ఇండ్లలో ఉండలేని పరిస్థితి, తిందామన్నా కానీ అండుకోలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో చాలా మంది అయితే అంటే రెండు తెలుగు రాష్ట్రాలకి రెండు సీఎం రిలీఫ్ ఫండ్ కి అయితే చాలా మంది హెల్ప్ చేస్తున్నారు. అందులో మన మెయిన్ తెలుగు ఇండస్ట్రీ నుంచి, తెలుగు సినీ ఇండస్ట్రీ నుంచి అయితే చాలా మంది సెలబ్రిటీస్ అయితే హెల్ప్ చేస్తున్నారు. ముందుగా మన ఇప్పుడు అయితే రీసెంట్ గా అయితే మన ప్రభాస్ గారు అయితే వచ్చేసి అయితే 2 కోట్లు అయితే విరాళంగా అయితే ఇచ్చినట్లయితే తెలుస్తుంది. సో రెండు సీఎం రిలీఫ్ ఫండ్స్ కి అయితే 2 కోట్లు అయితే ఇచ్చినట్లయితే తెలుస్తుంది. అంటే మన తెలంగాణకి 1 కోటి, అదే విధంగా మన ఏపీకి 1 కోటి అయితే ఇచ్చినట్లయితే తెలుస్తుంది. అదే విధంగా మన బాలకృష్ణ గారు కూడా 50 లక్షలు 50 లక్షలు కోటి రూపాయలు అయితే ఇచ్చినట్లయితే తెలుస్తుంది. అదే విధంగా allu arjun గారు కూడా కోటి రూపాయలు అయితే విరాళంగా ఇచ్చినట్లయితే తెలుస్తుంది. 50 లక్షలు 50 లక్షలు అయితే ఇచ్చినట్లయితే తెలుస్తుంది. అదే విధంగా సిద్ధు జొన్నలగడ్డ కూడా 15 లక్షలు 15 లక్షలు. అదే విధంగా మన చిరంజీవి గారు కూడా 50 లక్షలు 51 కోటి రూపాయలు అయితే ఇచ్చినట్లయితే తెలుస్తుంది. అదే విధంగా మన మహేష్ బాబు గారు కూడా 50 లక్షలు 50 లక్షలు అయితే ఇచ్చినట్లయితే తెలుస్తుంది. సో నిన్న ముందైతే మన ntr గారు అయితే స్టార్ట్ పెట్టడం అయితే జరిగింది. నిన్న ntr గారు అయితే డొనేట్ అయితే చేశారు. అంటే సీఎం రిలీఫ్ ఫండ్ అయితే నిన్న ntr గారు అయితే మన తెలంగాణకి 50 లక్షలు, అదే విధంగా మన ఆంధ్రప్రదేశ్ కి అయితే 50 లక్షలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మన ప్రభాస్ గారు అయితే కోటి రూపాయలు కోటి రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. రీసెంట్ గా కేరళలో కూడా చూసాము. సో కేరళకి కూడా మన ప్రభాస్ గారు అయితే విరాళంగా ఇచ్చినట్లయితే కేరళ సీఎం రిలీఫ్ ఫండ్ కి అయితే ఇచ్చినట్లయితే తెలిసింది. అంటే అక్కడ కూడా 2 కోట్లు అయితే విరాళంగా అయితే ఇచ్చారు. సో ఎక్కడ కూడా అంటే నాకు తెలంగాణ ఇంత కాదు, నాకు ఆంధ్ర అంత కాదు అంటూ అంటే అన్ని ఈక్వలే అనుకుంటూ అయితే ఒక అమౌంట్ అయితే ఇచ్చినట్లయితే మనకి తెలుస్తుంది. సో ఇప్పుడు రీసెంట్ గా అయితే సో ఇవ్వడం అయితే జరిగింది ప్రభాస్ గారు, అదే విధంగా allu arjun గారు, మహేష్ బాబు గారు, ఇలా చాలా మంది అయితే ఇచ్చారు. సో మోరల్ గా చూసుకుంటే కనుక మన ప్రభాస్ గారిని చూసుకుంటే కనుక కోటి రూపాయలు కోటి రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదే విధంగా సో మహేష్ బాబు గారు, allu arjun గారు, మహేష్ బాబు గారు, చిరంజీవి గారు వీళ్ళు అయితే రెండు తెలుగు రాష్ట్రాలకు అయితే కలిపి 1 కోటి రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదే విధంగా సిద్ధు జొన్నలగడ్డ, అనన్య నాగల్లా కూడా 5 లక్షలు అయితే ఇచ్చినట్లయితే తెలుస్తుంది. సో ఇలా చాలా మంది సినీ ఇండస్ట్రీ నుంచి అయితే చాలా మంది యాక్టర్లు అయితే ముందుకైతే వస్తున్నారు. సో చూస్తున్నాం కదా, చాలా మంది అయితే హెల్పింగ్ చేస్తున్నారు. కానీ ఎలాంటి అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక చాలా ఇప్పుడు విజయవాడలో కానివ్వండి, అదే విధంగా మన తెలంగాణలో ఖమ్మంలో చూసుకుంటే కనుక ఎక్కడ చూసినా కానీ రోడ్డు సమస్యలు మెయిన్, చాలా రోడ్డు సమస్యలు. ఈ రోడ్డు సమస్యలు అయితే ఎక్కడ చూసినా కానీ రోడ్డు సమస్యలు చాలా ఉన్నాయి. అదే విధంగా ఇండ్లల్లో కూడా సో ఇంటి సమస్యలు చాలా మంది ఇండ్లలో అంటే ఇండ్లు కూలిపోవడం కానివ్వండి, అదే విధంగా ఏదైతే పంట ఉంటుందో అంటే ఫీల్డ్ వర్క్ ఏదైతే ఫీల్డ్ ఉంటుందో అక్కడ కూడా ఫీల్డ్ చాలా మంది నష్టపోవడం కానివ్వండి, చాలా మంది వరదల్లో, సో వరదల్లో ఎవరైతే మన మెయిన్ వాహనదారులు అయితే ఎవరైతే ఉంటారో సో వాహనదారులు కూడా వాళ్ళైతే వరదల్లో కొట్టుకపోవడం, అందులో మెయిన్ చాలా మంది ప్రాణాలు అయితే కోల్పోయారు. ఇప్పుడు రీసెంట్ గా ఈ ఇయర్ అయితే మనం 2024 లో చాలా ప్రాణ నష్టాలు అయితే కోల్పోయినట్లయితే మనం చూస్తున్నాము. అంటే గతంలో మనం చూసుకున్నట్లయితే కనుక ఇంత జరగలేదు, కానీ ఈ ఇయర్ లో చాలా వరదలు మనము చూస్తున్నాం. గత వారం రోజుల నుంచి అసలు వరదలు ఏమాత్రం తగ్గడం లేదు. మనం విజయవాడలో చూసుకుంటే కనుక అసలు తగ్గినట్టే తగ్గి వర్షం నిన్న కొంచెం తగ్గినట్టే తగ్గి, అంటే మనం చూసుకున్నట్లయితే కనుక గత 4 రోజుల నుంచి కంపేర్ చేసుకుంటే సో ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెం వర్షాలు అయితే తగ్గినాయి. బట్ మళ్ళీ వర్షాలు అయితే పెరగడంతో ఒకటేసారి మళ్ళీ ఉప్పొంగిందని చెప్పొచ్చు వరదలు అయితే. సో వరదలు ఒకటేసారి ఉప్పొంగడంతో చాలా మంది అయితే మళ్ళీ అదే ప్రాసెస్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో వాళ్ళకైతే హెల్పింగ్ నేచర్ అంటే ఇక్కడున్న గవర్నమెంట్ అయితే ఏదైతే ఉందో మన తెలంగాణ గవర్నమెంట్ కానివ్వండి, అదే విధంగా ఏపీ గవర్నమెంట్ అయితే హెల్ప్ చేద్దామని ఎంతో ప్రయత్నిస్తున్నారు. కానీ అంటే ఆ ప్రయోజనం లేకుండా పోతుంది. కానీ అక్కడికున్న అంటే హెలికాప్టర్ల ద్వారా కానివ్వండి, అదే విధంగా బోట్ల ద్వారా కానివ్వండి, సో అలా హెల్పింగ్ అయితే చేస్తున్నారు. కానీ బట్ ఇంకా కొంచెం ఇంకా ప్రభుత్వం అనేది ఇంకా స్పందించాలి. అదే విధంగా కొంచెం పెద్ద పెద్ద వాళ్ళు దిగాలి. అదే విధంగా ఆ మనీ పరంగా కానివ్వండి, ఇప్పుడు సమస్యలు రోడ్ల పరంగా కానివ్వండి, ఇప్పుడు ఎంతవరకు అయితే వర్షాలు తగ్గినాక అయినా కానీ ఆ రోడ్లు కానివ్వండి, అది ఏదైతే ఉంటుందో అక్కడ ఉన్న సమస్యలు అన్ని తీర్చాలని అయితే మన Sasi TV కూడా కోరుతుంది. సో ప్రతి ఒక్కరు చాలా మంది అయితే అక్కడ ఉన్న విజయవాడలో మెయిన్ ఏంటంటే ఏపీలో చూసుకుంటే కనుక మనకి ఏపీలో ఓవరాల్ గా చూసుకుంటే కనుక విజయవాడలో అయితే విజయవాడ ఎవరైతే ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలకైతే చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నట్లయితే మనకైతే అర్థమైపోతుంది. ఆల్రెడీ మన గత 4-5 రోజుల నుంచి అయితే చూస్తున్నాము. అదేవిధంగా తెలంగాణలో కూడా ఖమ్మం కాకుండా చాలా రాష్ట్రాలు మనం తెలంగాణలో కూడా కొంచెం చాలా చోట్ల చాలా ఏరియాలలో చాలా విలేజెస్లలో అయితే చూస్తున్నాము. అండ్ అదే విధంగా వరదలు, సో వరదలు అయితే బీభత్సంగా పారుతున్నాయని అయితే చెప్పొచ్చు. చాలా రోడ్ల మీదకి కానివ్వండి, అది మెయిన్ దానికి కూడా కారణం ఏంటంటే బ్రిడ్జెస్ సరిగా లేకపోవడం, అదే విధంగా బ్రిడ్జెస్ కొన్ని చిన్నగా ఉండిపోవడం, అదే విధంగా కొన్ని బ్రిడ్జెస్ కూలిపోవడము, ఇలా చాలా అవుతూ ఉన్నాయి. సో అందులో కూడా మెయిన్ ఏంటంటే నైట్ సమయంలో, సో అంటే రాత్రిపూట అయితే అస్సలు కూడా వాహనదారులు ఎవరైతే ఉన్నారో అత్యంత అవసరం అయితేనే ఎలా ఉంది ఏంటి అనేది ముందు ఎంక్వైరీ చేసి వెళ్ళాలి అని అయితే అంటే ప్రభుత్వం కూడా కోరుతుంది. అదే విధంగా వాళ్ళు కూడా చర్యలు చేస్తున్నారు. పోలీస్ సిబ్బంది నుంచి కానివ్వండి, ఆయన గవర్నమెంట్ నుండి కానివ్వండి ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నారు, ఆయన సోషల్ అవేర్నెస్ చేస్తూనే ఉన్నారు. బట్ అయినా కానీ వాహనదారులు ఏమాత్రం వినడం లేకుండా ఇంకా మెయిన్ ఏంటంటే టూ వీలర్స్ మీద వెళ్ళడం కానివ్వండి, అదే విధంగా అంటే మెయిన్ ఆ వరదల్లో పెద్ద పెద్ద ట్రక్కులు, బస్సులు ఇలాంటివి కూడా కొట్టుకపోతున్నాయి. అదే అలాంటిది మెయిన్ టూ వీలర్స్ మీద వెళ్ళి అందులో కూడా చిక్కుకోవడం, అండ్ రాత్రిపూట ఇంకా మనకేంటంటే ఫ్లో అస్సలు అర్థం కాదు. జస్ట్ నార్మల్ గా రోడ్డు పైన ఏదో వెళ్తుంది అని అనుకుంటాం కానీ ఆ రోడ్డు పైన కూడా అసలు మామూలుగా ఉండదు. అంటే చాలా ఫ్లో అనేది కింద మాత్రం చాలా ఉంటుంది. ఆ వరదల్లో ఎక్కడ కొట్టుకొని ఎక్కడ తేలుతామో కూడా తెలియదు. సో ఇంతకుముందు కూడా చూసాము, సైంటిస్ట్ అంటే చాలా మందిని మనం చూసాము, ఎంతో మంది గొప్ప గొప్పలు కూడా వరదల్లో కొట్టుకపోయిన సంఘటనలు అయితే మనం చూసాము. సో అలాంటివి జరగద్దు అంటే కొంచెం తస్మా జాగ్రత్తగా ఉంటేనే బెటర్. ఎంతకాలం ఈ వర్షాకాలం తగ్గేంత వరకు కొంచెం ఇండ్లలో ఉంటేనే బెస్ట్. అండ్ ఇప్పుడు ఇంకా 2-3 రోజుల వరకు అయితే చాలా వర్షాలు అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. సో మనకి వెదర్ రిపోర్ట్ నుంచి అయితే ఇంకా 2-3 రోజుల వరకు చాలా వర్షాలు ఉన్నట్లు తెలుస్తుంది ఏపీ తెలంగాణలో అయితే. అంటే ఏపీ తెలంగాణలో నుంచి కాకుండా మనం ఓవరాల్ గా ఇండియాలో చూసుకుంటే కనుక ఢిల్లీలో, అదే విధంగా మనకి కేరళలో చూసుకుంటే కనుక కేరళలో కూడా చాలా వర్షాలు అయితే బీభత్సంగా ఉన్నాయి. సో ఇప్పుడు ఓవరాల్ గా వర్షాలు కూడా ఎప్పుడు పెరుగుతున్నాయో ఎప్పుడు తగ్గుతున్నాయో మనకు తెలియడం లేదు కాబట్టి అత్యంత అవసరం అయితేనే బయటకు వెళ్ళాలి. సో అండ్ మెయిన్ ఎక్కువ లాంగ్ డ్రైవ్ ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో, అదేవిధంగా ఇంకా స్టేట్ దాటి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం వాహనదారులు మెయిన్ అంటే మీ ఫ్లైట్ లో వెళ్ళే వాళ్ళ కొంచెం ఇబ్బంది లేకపోవచ్చు కానివ్వండి, అదేవిధంగా ఆ మెయిన్ వాహనదారులు ఎవరైతే ఉంటారో మీ ఓన్ వెహికల్స్ లో వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలని అయితే మన Sasi TV అయితే కోరుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి కూడా పోలీస్ సిబ్బంది నుంచి కూడా సోషల్ ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నారు. సో ప్రస్తుతం అయితే చూస్తున్నాం కదా, సో మా ఫైనల్ గా అయితే మనకి డొనేషన్ ఎలా ఇస్తున్నారో చూస్తున్నాం. సినీ ఇండస్ట్రీ నుంచి అయితే మన ప్రభాస్ గారు అయితే కోటి రూపాయలు కోటి రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్ కి, అదేవిధంగా ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్ కి అయితే. అదేవిధంగా మన allu arjun గారు, మహేష్ బాబు గారు, బాలకృష్ణ గారు అయితే 50 లక్షలు 50 లక్షలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా సిద్ధు జొన్నలగడ్డ కూడా, హీరో సిద్ధు జొన్నలగడ్డ కూడా 15 లక్షలు 15 లక్షలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇలా చాలా మంది అయితే ఇస్తూనే ఉన్నారు. అదేవిధంగా విశ్వక్సేన్ కూడా 5 లక్షలు 5 లక్షలు ఇలా హెల్ప్ చేయడం అయితే జరుగుతుంది.